అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా సీఎం గారి ప్రకటన.
అధ్యక్ష, ఇద్దరు మినిస్టర్స్ కూడా, అటు కామినేని శ్రీనివాస్ గారు, ఇటు మాణిక్యాలరావు గారు చాలా బాగా పనిచేశారు, బాగా కోఆపరేట్ చేశారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదే సమయంలో అధ్యక్ష, ఈరోజు కొన్ని రాజకీయ కారణాలు వాళ్ళిద్దరు కూడా రాజీనామా చేశారు. నిన్నే Telugu Desam party ఎం ఎం మినిస్టర్స్ ఢిల్లీలో రాజీనామా చేయాలని నిర్ణయం చేయడం, ఆ తర్వాత ఇక్కడ వీళ్ళిద్దరు కూడా రాజీనామా చేశారు. అయితే అధ్యక్ష, ఇక్కడ ఒక విషయం, వారు మంత్రులుగా పనిచేసిన దాంట్లో ఎక్కడ నాకు ఒక్క పర్సెంట్ కూడా ఆక్షేపణ లేదు. చాలా సమర్థవంతంగా పనిచేశారు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఇద్దరిని కూడా. ఈరోజు కామినేని శ్రీనివాసరావు గారు అయితే ఆయన పోర్ట్ఫోలియో చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. అదే వారికి ఎండోమెంట్స్లో కూడా చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. రెండుసార్లు గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు సమర్థవంతంగా నిర్వహించడం, ఎండోమెంట్ వ్యవస్థ కూడా చాలా స్ట్రీమ్లైన్ చేసి ఒక విధంగా పవిత్రతను పెంచడం, ఇంకొక పక్కన ఎక్కడికక్కడ ఆదాయం కూడా పెరిగే విధంగా పరిశుభ్రానికి ప్రాధాన్యత ఇచ్చి ముందుకు పోయారు. ఇది ప్రభుత్వం ఒక ముఖ్యమంత్రిగా వారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా దిశ ఈరోజు మనం ఆలోచించుకోవాల్సింది, ఇప్పుడే మాణిక్యాలరావు గారు ఒక మాట అన్నారు. ఆ రోజు కూడా రాష్ట్రానికి అన్యాయం జరిగింది. ఆ రోజు బీజేపీ పార్టీ రెండు రాష్ట్రాలు విభజనకు మీరు సహకరించారు, అది పార్టీ సిద్ధాంతం. ఎందుకంటే కాకినాడలో మీరు ఒక తీర్మానం పాస్ చేయడం, తర్వాత తెలుగుదేశం పార్టీ, అంత మునుపు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మీరు అది చేయలేదు. తర్వాత తెలుగుదేశం పార్టీ దూరం అయిన తర్వాత మీరు విభజన కోసం ముందుకు పోయారు, ఆ విభజనకు సహకరించారు. కానీ అధ్యక్ష, ఈరోజు దేశం అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏవైతే జాతీయ పార్టీలు ఉన్నాయో ఈ జాతీయ పార్టీలు జాతి ప్రయోజనాల కోసం బాధ్యతగా ప్రవర్తించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అధ్యక్ష, ఈరోజు ఒక సీనియర్ నాయకుడిగా నేను నలభై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నాను. అదే సమయంలో జాతీయ రాజకీయాల్లో కూడా కొన్ని ప్రయోగాలు చేసింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు మనందరం కూడా ఆలోచించాల్సింది, మొట్టమొదటిసారిగా ఇందిరాగాంధీ ఆధిపత్యాన్ని సవాల్ చేస్తూ ఈ దేశంలో ప్రత్యామ్నాయం రావాలని కాన్క్లేవ్లు పెట్టి దేశంలో అన్ని రాజకీయ పార్టీల్ని ఏకత్రాటిపైకి తీసుకొచ్చింది కాంగ్రెస్ ఇతర పార్టీల్ని ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం.
అదే మాదిరిగా అధ్యక్ష, ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిందని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు. తెలుగు వారికి అవమానం జరిగింది కాబట్టి తెలుగువారి ఆత్మ గౌరవం కోసం సినిమా జీవితం వదిలిపెట్టి ఎన్టీ రామారావు గారు వచ్చారు, పార్టీ పెట్టారని మొన్న కూడా చెప్పారు. అదే సమయంలో అధ్యక్ష, ఫెడరల్ సెటప్ కూడా ఎన్టీ రామారావు గారు శ్రీకారం చుట్టారు. ఒక మీటింగ్ కాదు, రెండు మీటింగ్లు కాదు, దేశమంతా కూడా అన్ని రాజకీయ పార్టీలు కలిపి ఏదైతే ఫెడరల్ స్ఫూర్తికి ముందుకు పోవాలని సర్కారియా కమిషన్ వచ్చిందంటే గవర్నర్స్ రోల్ కానీ కేంద్రం రాష్ట్ర సంబంధాల్ని రీడిఫైన్ చేపించింది ఆనాటి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అధ్యక్ష, ఏం జరిగింది అధ్యక్ష మన విషయంలో? మీరు సపోర్ట్ చేశారు, నేను కాదను, కానీ ఏ విధంగా విభజించారు రాష్ట్రాన్ని? ఎన్ని అవమానాలు అధ్యక్ష. ఒక పక్క అన్యాయం, హేతుబద్ధత ఉందా? ఆ రోజు జరిగినటువంటి విభజనకి హేతుబద్ధత లేదు. ఓకే, హేతుబద్ధత లేదు. కనీసం ఒక పద్ధతి ప్రకారమైన న్యాయం చేశారా? డిఫెన్స్ ఫ్లైట్లో బిల్లు పంపించడం, అదే మరి వార్ రూమ్ పెట్టడం, పార్లమెంట్ డోర్స్ క్లోజ్ చేయడం, టీవీలు కట్ చేసి బిల్లు పాస్ చేశారు. ఆ రోజు ఏం చేశారు బీజేపీ? ఎందుకు మీరు చెప్పలేకపోయారు? ఒక జాతీయ పార్టీగా ఇది మంచి పద్ధతి కాదని ఆ రోజు చెప్పుంటే ఈరోజు మనకి సమస్య వచ్చేది కాదు కదా. చెప్పలేదు మీరు ఆ రోజు. అక్కడ మీరు తప్పు చేశారు. అది అయిన తర్వాత అధ్యక్ష రాజ్యసభలో వెంకయ్యనాయుడు గారు చెప్పారు. ఆ రోజు ఇద్దరు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఏం చెప్పారు మీరు? అడిగారు, ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా సర్వైవ్ అవుతుందని అడిగారు, ఆదాయాలు ఎక్కడున్నాయని అడిగారు, హైదరాబాద్ పోగొట్టుకున్న తర్వాత ఏమవుతుందని అడిగితే ఆ రోజు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తామని ఒప్పుకున్నారు. అదే మీ పా ఎలక్షన్ మేనిఫెస్టోలో పది సంవత్సరాలు పెట్టారు మీరు. అధ్యక్ష, పోయిన అవమానం తిరిగి రాదు, కానీ అన్యాయం జరిగిందని మీరు నిలదీసినప్పుడు నేను కూడా కొంత తృప్తిపడి దేశ స్థాయిలో మళ్ళా ఒక అండ ఉండాలి, మన రాష్ట్రానికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో పొత్తు పెట్టుకున్నాం. పొత్తు పెట్టుకున్న తర్వాత ఈరోజు మీరు అంటున్నారు ప్రత్యామ్నాయమని. ఆ రోజు క్యాబినెట్లో కూడా మళ్ళా ఒక నిర్ణయం చేసి ప్లానింగ్ కమిషన్ పంపిస్తే అక్కడ రిజెక్ట్ చేయడం అక్కడి నుంచి ఆగిపోయింది. మనం అందరం కలిసి ఏం చెప్పాం? ఆ రోజు ప్రత్యేక ఏదైతే విభజన జరిగిన సమయంలో ఏదైతే బిల్లు పెట్టారో ఆ బిల్లులో అంశాలు కానీ, ఆ తర్వాత ఏవైతే రాజ్యసభలో ఇచ్చిన హామీలు కానీ మేము నెరవేరుస్తామనే కదా ఎన్నికలకు పోయా మనం. కాదంటారా మీరు?
అవన్నీ నెరవేరుస్తామని ఎన్నికలు పోయిన తర్వాత అవి నెరవేర్చడానికి ఇరవై తొమ్మిది సార్లు నేను ఢిల్లీకి వెళ్ళాను. నేను అడిగాను, తిరిగాను. తిరిగిన తర్వాత అవన్నీ కానప్పుడు ఈరోజు ప్రజల్లో అసహనం పెరిగిన తర్వాత విధిలేని పరిస్థితులు ఈరోజు చేశాం. ఇది ఒక జాతీయ పార్టీగా బీజేపీ కూడా తగదు అధ్యక్ష. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసి ఇప్పుడు బీజేపీ పార్టీ అదే చేస్తే జాతీయ పార్టీలపైన నమ్మకం ఏ విధంగా వస్తుందని నేను అడుగుతున్నా. ఎందుకు మొత్తం సమీక్ష చేయకూడదని అడుగుతున్నా నేను. ఒకసారి సమీక్ష చేసి ఈ సమస్యలన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి, ఇవి చేశాం, ఇది సాధ్యం, ఇది సాధ్యంగా చెప్పండి పబ్లిక్ పోనీ. నిన్న మాట్లాడినప్పుడు అరుణ్ జైట్లీ గారు ఏం మాట్లాడారు? మనం అందరూ ఇక్కడ మాట్లాడుకున్నాం, రెండున్నర మూడు గంటలు డిస్కస్ చేశాం. నేను ఎంత హుందాగా, ఎందుకంటే ఇప్పటికైనా సరే కొద్దిగైనా మార్పు రావాలి, న్యాయం జరగాలి నేను మాట్లాడితే ఐదున్నర గంటలకు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ ఏం చెప్పారు? మాకు ఒక బాధ్యత ఉంది, దేశాన్ని కాపాడవలసిన బాధ్యత కూడా మాకుంది, సెంటిమెంట్తో డబ్బులు రావు, లేకపోతే రాజకీయ ఒత్తిడితో డబ్బులు రావు, కాబట్టి ఒక రాష్ట్రానికే మొత్తం ఇవ్వలేము, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయని చెప్పి మాట్లాడారు. ఇది న్యాయమా నేను అడుగుతున్నా. అక్కడే బాధ కలిగింది. బాధ కలిగినప్పుడు అధ్యక్ష నేనేమడిగాను అధ్యక్ష, గొంతెమ్మ కోరికలు నావి? ఈ హౌస్లో నేను చెప్పింది, మీరు ఆ రోజు కమిట్ అయిన తర్వాత, బైఫర్కేషన్ యాక్ట్ పెట్టిన తర్వాత, రాజ్యసభలో స్పెషల్ స్టేటస్ ఇస్తామని చెప్పిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎందుకు పనిష్ చేశారండి? అన్యాయం జరిగిందనే కదా. అవన్నీ న్యాయం చేయమని నేను అడిగితే కనీసం సమాధానం కూడా చెప్పకపోతే ఏ పరిస్థితి మనం ముందుకు పోతానని అడుగుతున్నాను అధ్యక్ష. అదే ఈరోజు మనం నిర్ణయం తీసుకున్నాం. నేను అందుకే చెప్తున్నా, నాకు ఎవ్వరి మీద కోపం లేదు, కానీ ఒక సీనియర్ నాయకుడిగా మళ్ళీ చెప్తున్నాను అధ్యక్ష, జాతి ప్రయోజనాలు ఆకాంక్షించి రాజకీయాల్లో ఉండే మనందరం ఇప్పుడు ఒక శ్రీనివాస్ గారి ఒక సాటిస్ఫాక్షన్, ఒక అజాత శత్రువుగా పనిచేసి అందరితో బాగున్నాడు, కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చాడు. మాణిక్యాలరావు గారు కూడా అదే మరి పనిచేశారు. దేనికోసం మీరు పనిచేశారు? ప్రజల కోసం పనిచేశారు. మీకు ఒక తృప్తి ఉంది, ఈ మూడున్నర సంవత్సరాలు ఇది చేశారని. అదే దేశ రాజకీయాల్లో ఉండే నాయకులు ఈ విషయం ఆలోచించాలి కదా, పార్టీలు ఈ విషయాలు ఆలోచించాలి కదా, ప్రజల మనోభావాలు గౌరవించాలి కదా. ప్రజల మనోభావాలు గౌరవించాలి, అన్యాయం జరిగితే కరెక్ట్ చేయాలి. అదే మాదిరిగా భవిష్యత్తులో కూడా అందరినీ కలుపుకొని ముందుకు పోయే పరిస్థితి రావాలి తప్ప, జాతీయ నాయకులు ఆ రోజు వాళ్ళు చేశారు కాబట్టి ఈరోజు మేము కూడా అదే చేస్తామంటే ఏ విధంగా కుదురుతుందండి? నేను ఒకటి అడిగాను దిశ, స్పెషల్ స్టేటస్. ఇంతవరకు స్పెషల్ స్టేటస్లో మీరు ఏమేమి ఇచ్చారు?
ఏ రాష్ట్రాలకు ఏమి ఇచ్చారు? ఒకవేళ స్పెషల్ స్టేటస్లో నైంటీ టెన్ ఇస్తానని మాట్లాడారు. నేనేమడిగాను, నైంటీ టెన్ కాదు, స్పెషల్ స్టేటస్లో ఏదైతే ఉందో అవన్నీ ఇస్తే నేను ఒప్పుకుంటానని ఆ రోజు ఈ పేరు స్పెషల్ అసిస్టెన్స్ ఇస్తామన్నారు. అదే ఈ సౌత్ మన నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి ఏం చేశారు మీరు? నైంటీ టెన్ ఇస్తూ వాళ్ళకు పాస్ ఆన్ చేశారు. మనకేం చేశారు మీరు? ఈఏపీ ఇస్తాం, లేకుంటే ఇప్పుడు నాబార్డ్ ఇస్తామని మాట్లాడుతున్నారు. అంటే ఎప్పటికి వస్తుంది? మనకిచ్చిన మ్యాండేట్ ఎన్ని గంటలు, ఎన్ని సంవత్సరాలకు? ఐదు సంవత్సరాలకు మ్యాండేట్ ఇస్తే ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత కూడా మీరు ఇవ్వకపోతే ఏ విధంగా ఖర్చు పెడతాం? ఈ విషయాలు కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, ఒక్క ఈఏపీ లేకపోతే నబార్డులో థర్టీ పర్సెంట్ ఇస్తా అన్నారు. దాంట్లో ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ కూడా నైంటీ టెన్ ఇస్తారు. అదెందుకు ఇవ్వరు? అది ఇవ్వడం లేదు. ఇంకొక పక్కన దేశ అదే రాష్ట్రాలకు ఇంకొక జీవో కింద ఈరోజు ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ ఇచ్చారు, అది కూడా ఇమ్మని చెప్పాను. నేను ఈ విషయాలు అడిగితే నేను తప్పు చేసినట్టు ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు. ఇంకొక విషయం కూడా నేను చెప్పాను, డెఫిసిట్ ఫైనాన్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలు ఆకాంక్షించి అందరూ ఉన్నాం కాబట్టి అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సిఏజీ చెప్పింది, ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ చెప్పింది, కడాన మీకు నూట నూట ముప్పై ఎనిమిది కోట్లు వస్తుంది, మీరు తీసుకోండి. ఇంకొక ఫార్ములా వర్కౌట్ చేస్తే ఐదు వందల కోట్లు వస్తుంది. జెంటిల్మెన్ అగ్రిమెంట్ కూర్చొని పెట్టినప్పుడు ఏడు వేల కోట్లు ఇస్తామని చెప్పి ఈరోజు మీకు ఐదు వందల కోట్లు వస్తుంది, ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే మీ ఇష్టం అనే పరిస్థితి వస్తే ఇది న్యాయమని నేను అడుగుతున్నా. ఇవే కాదు, నిన్న మీరు చూస్తే దశ బ్యాక్వర్డ్ ఏరియాస్కి మనం ఎంత ఫైట్ చేస్తా ఉంటే మూడు వందల యాభై కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇచ్చారు. బుందేల్ఖండ్ ప్యాకేజీ మనం మిమ్మల్ని డిస్కస్ చేశాం, జిల్లాకు యాభై లక్షలు, యాభై కోట్లు. ఆ డబ్బులు ఇక్కడికి వస్తే మూడు సంవత్సరాలకు ఇచ్చారు, యూసీలు పంపించాం. నిన్న మొన్న పేపర్లో చూశారు, యూసీలు పంపించలేదని చెప్పి అన్నారు. యూసీలు పంపించాం, అవి కూడా నేను ప్రెస్లో చెప్పాను. యూసీలు పంపిస్తే మూడు వందల యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేసి మన అకౌంట్లో క్రెడిట్ అయిన తర్వాత మళ్ళీ ఆ అకౌంట్ విత్డ్రా చేసి వాళ్ళు డెబిట్ చేసుకున్నారండి. ఇది ఎక్కడ చేయమండి? పిఎంఓ పర్మిషన్ లేదని చెప్పి మళ్ళా డబ్బులు మేము డెబిట్ చేసుకున్నామంటే ఇది ఎక్కడ న్యాయమని అడుగుతున్నా. ఇలాంటి చాలా ఉన్నాయి. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు రాష్ట్ర ప్రజల కోసం మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా అవసరమైతే మీ పార్టీ పరంగా సిద్ధాంతాలు మార్చుకోమని నేను అడగలేదు, కానీ రాష్ట్రానికి నష్టం వచ్చినప్పుడు కానీ కష్టం వచ్చినప్పుడు కానీ మీరు కూడా నిలబడి గట్టిగా చెప్పగలిగితే మీరు కొంతవరకైనా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. లేకపోతే కాంగ్రెస్ మారిగా మనం ఇబ్బంది పడే పరిస్థితి, మీరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అది చేయాలని మరొకసారి కోరుకుంటూ అధ్యక్ష, ఏదేమైనా వ్యక్తులుగా వీళ్ళిద్దరు మాత్రం చాలా సమర్థవంతంగా పనిచేశారు. పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులుగా వచ్చి ఆ పార్టీ తరపున ఇక్కడ ఉన్నంత వరకు బ్రహ్మాండంగా పనిచేశారు, బాగా పనిచేశారు, బాగా సహకరించారు, రాష్ట్ర అభివృద్ధి కోసం దోహదం చేశారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఒక పార్టీ పరంగా రాజీనామాలు చేశారు కాబట్టి మీరు కూడా ప్రయత్నాలు చేయండి. రాష్ట్రానికి న్యాయం చేయించే దాంట్లో మీరు ముందుండాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని కూడా కోరుతున్నా, చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
Women's day.
అధ్యక్ష, ఈరోజు మహిళా దినోత్సవం. ప్రపంచం మొత్తం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకున్న సందర్భంగా మహిళలందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. అధ్యక్ష, ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో రాణించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆధునిక యుగంలో, టెక్నాలజీ ఏజ్లో మగవాళ్ళ కంటే మహిళలే ఎక్కువగా రాణిస్తున్నారు. అవకాశాలు వస్తే ఆకాశమే అద్దుగా ముందుకు పోయే పరిస్థితి వచ్చారు. అందుకని దిశ ఈరోజు తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా మహిళలకు అనేక విధాలుగా సహకరిస్తూ వచ్చాం. మన నాయకుడు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా ఆస్తిలో సమాన హక్కు ఇవ్వాలని ఆ బిల్లు తీసుకొస్తే తర్వాత ఇరవై ముప్పై సంవత్సరాలకు జాతీయ స్థాయిలో దీన్ని టేకప్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన ఫస్ట్ టైం రాజకీయాల్లో స్థానిక సంస్థల్లో ఎనిమిది శాతం రిజర్వేషన్లు తేవాలని ఆలోచించింది ఎన్టీ రామారావు గారు ఆలోచించారు. ఆ విధంగా రిజర్వేషన్లు పెడితే ఇప్పుడు రాష్ట్రంలో యాభై శాతం లోకల్ బాడీస్ రిజర్వేషన్లు వచ్చే పరిస్థితి వచ్చింది. మహిళలు బాగా చదువుకోవాలి, బాగా చదువుకోవాలంటే వీళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతోనే మహిళా యూనివర్సిటీకి కూడా శ్రీకారం చుట్టారు.